ఇక్కడ ప్రభాస్ టాప్... అక్కడ కూడా ప్రభాసే టాప్! దేశంలోనే ప్రభాస్ టాప్ అంటున్న ప్రముఖ సర్వే సంస్థ. అసలేమైందంటే? టాలీవుడ్ స్టార్ హీరోలలో ఒకరైన Prabhas craze, fan following, popularity పరంగా టాప్లో ఉండగా ప్రభాస్ కల్కి two eight nine eight A D సినిమాతో ఎన్నో అరుదైన రికార్డులను తన ఖాతాలో వేసుకున్న సంగతి తెలిసిందే. ప్రభాస్ పారితోషికం నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయల రేంజ్లో ఉందని వార్తలు ప్రచారంలోకి వస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఆర్మాక్స్ సర్వేలో టాప్గా నిలిచిన ప్రభాస్ నేషనల్ వైడ్గా కూడా టాప్లో నిలవడం కొసమెరుపు. దేశంలోనే మోస్ట్ పాపులర్ హీరోగా నంబర్ వన్ స్థానంలో ప్రభాస్ నిలవడంతో ఫ్యాన్స్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. దేశవ్యాప్తంగా మోస్ట్ పాపులర్ హీరోల జాబితాను ఈ సంస్థ రిలీజ్ చేయగా జూన్ నెలలో ప్రభాస్ నెంబర్ వన్ స్థానంలో నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగుకు ప్రభాస్ నెంబర్ వన్ స్థానంలో నిలిచాడు. ఈ జాబితాలో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్కు రెండో స్థానం దక్కింది. కోలీవుడ్ స్టార్ విజయ్కు ఈ లిస్టులో మూడో స్థానం దక్కడం గమనార్హం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు ఆరో స్థానం నిలవగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఏడో స్థానంలో నిలిచారు. ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమాలు చేయకపోయినా దేశవ్యాప్తంగా స్టార్ హీరోగా మహేష్ బాబుకి ఎంతో క్రేజ్ ఉంది. మహేష్ బాబు ఎనిమిదో స్థానం దక్కడం అభిమానులు ఎంతో ఆనందానికి గురయ్యారు. ఈ జాబితాలో ఏడో స్థానంలో అక్షయ్ కుమార్, తొమ్మిదో స్థానంలో సల్మాన్ ఖాన్ నిలవగా పదో స్థానంలో రామ్ చరణ్, హృతిక్ రోషన్ నిలిచారు.